జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి మోటివేషన్కి సంబంధించిన కథ చెప్పుకుందాం, ఓకేనా? మరి అనగనగా ఒక పెద్ద రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో రాజుగారు ఉంటారు. ఆ రాజుగారి ప్రతిరోజు కూడా వేటకు వెళ్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత మంత్రి గారు చెప్తారు, రాజుగారు మీకు వివాహం చేసుకునే వయసు వచ్చింది, ఏ దేశపు రాజకుమారినైనా వివాహం చేసుకోండి అంటారు. అప్పుడు రాజా ఆలోచిస్తారు, ఎక్కడో దేశపు యొక్క యువరాణిని చేసుకుంటే నా దగ్గర కంఫర్టబుల్గా ఉంటుందో ఉండదో, ఎందుకంటే తన ఆహారపు అలవాట్లు కానీ, తను జీవించే విధానం కానీ, తన భాష కానీ, తన వేషధారణ కానీ మన దేశంలో కలుస్తాయో లేదో, మన రాజ్యంలో కలుస్తాయో లేదో అని చెప్పేసి నేను దే ఏదన్నా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటానంటాడు. అలా ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు ఒక పొలం పక్కన కుండలు చేస్తూ ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడతాడు రాజు. రాజ్యానికి వెళ్ళాక మంత్రి గారితో చెప్తారు, పలానా పొలం దగ్గర కుండలు చేస్తూ ఒక అమ్మాయి ఉంది, నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాను, వెళ్ళి వాళ్ళ తండ్రిని అడిగిరా అంటారు. సరే అని చెప్పి మంత్రి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారు ఏం చేస్తున్నారంటే పొలంలో పనిచేస్తున్నారని చెప్పి తీసుకొని వస్తుంది. అప్పుడు తండ్రికి చెప్తాడు, పలానా రాజుగారు మీ అమ్మాయిని ఇష్టపడ్డారు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారంట అని. తండ్రికి ఇష్టమే అవుతుంది. ఆ అమ్మాయి అడుగుతుంది, మరి రాజుగారు ఏం చేస్తారని. ఆ అమ్మ దేశానికి రాజమ్మ, ఆయన ఏం చేస్తారు, ఏమీ చేయరంటారు. అలాగే ఏదో ఒక పని చేయాలి కదా అని అంటారు. ఏం చేయరమ్మా, మామూలుగా టయానికి భోంచేస్తారు, స్నానం చేస్తారు, మంత్రులందరూ వచ్చినప్పుడు వచ్చే సలహాలు సూచనలు ఇస్తుంటారు, కవులు వచ్చినప్పుడు కథ కమానిష అలాంటివి చేస్తూ ఉంటారు, ఏదైనా గొడవలు పంచాయతీలు అవుతున్న తీర్పులు చేస్తూ ఉంటారు అంటారు. ఆహా అంతేనా, ఇంకేం రాదా రాజుగాని అడుగుతుంది. ఆయన రాజమ్మ దేశానికి ఆయన చేయాల్సిన అవసరం ఏందంటాడు. లేదు లేదు, ఏదైనా ఆయన అలా కాదు, ఆయనకి ఏదైనా పని వస్తేనే నేను చేసుకుంటాను, లేకపోతే నేను చేసుకోనని చెప్తుంది. అది విని మంత్రి ఆశ్చర్యపోతాడు. సరే అని చెప్పి రాజు దగ్గరికి వెళ్ళేసి చెప్తాడు, అమ్మాయి ఇలా అంటుంది, ఏదైనా పని రావాలి, రాజు అంటే కూడా వినట్లేదు అని అంటే, అలానా ఇదేదో బాగుంది అని చెప్పేసి రాజుగారు ఒక కళాకారుని పిలిపించుకొని రాజ్యంలోకి ఒక మూడు నెలల పాటు కుండలకి పెయింట్ వేయటం నేర్చుకుంటారు. రకరకాల పెయింట్లు వేయటం నేర్చుకొని ఆ అమ్మాయి దగ్గరికి ఆయన ఏదైతే తయారు ఆమె తయారు చేసిన కుండకి ఈయన పెయింటింగ్ వేసేసి పంపిస్తాడు. అది చూసి ఆహా చాలా బాగుందని చెప్పేసి అప్పుడు ఆ అమ్మాయి ఒప్పుకొని ఆ రాజుగారిని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్నా కానీ తను రోజువారీ ఎలా ఉంటుందో ఇంట్లో అలాగే రాజ్యంలో కూడా తన పనులు తను చేసుకుంటూ రాజుగారు కూడా చెప్తుంది, మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పేసి అలా మంచి పద్ధతిలో నేర్పిస్తూ ఉంటుంది. కొంతకాలం తర్వాత రాజువారు ఎప్పుడూ కూడా ఎప్పుడో ఒకసారి కొన్ని నెలలకు ఒకసారి దేశం మొత్తం పర్యటిస్తూ ఎక్కడ ఏం జరుగుతుంది అని చూస్తుంటారు. మరి కొన్ని రోజులకు ఒకసారి రాజ్యంలో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఎలా ఉన్నారు ప్రజలు, ఏమైనా కావాలని చెప్పేసి అవన్నీ చూస్తుంటారు. అలా ఒకరోజు రాజువా రాజుగారు మారువేషంలో వెళ్తారు. వెళ్ళినప్పుడు ఒక దగ్గర కొత్తగా ఒక భోజనశాల ఏర్పడుతుంది. సరే భోంచేద్దాము, లోపల ఎవరో ఉన్నారని చెప్పి వెళ్తాడు. వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారనంటే, నీకు ఈ రాజ్యంలో కొత్తగా ఉన్నావు ఏంటి ఏంటంటే, నాకేం తెలియదు, నేను పొరుగు నుంచి వచ్చాను అది ఇది అని చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ రాజ్యంతో నాకు సంబంధం లేదని చెప్పేసి అతన్ని కట్టి లోపలికి తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోయి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు పని కోసం. అప్పుడు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని తీసుకుపోతుంటే రాజుగారు వంతొస్తుంది. అప్పుడు అడుగుతాడు, నన్ను అమ్మేసి వేరే ఊరికి అమ్మేస్తే మీకు ఎంత ధనం వస్తుంది అని. ఇంత డబ్బు వస్తుందని చెప్తారు. అలా కాదు, నన్ను అమ్మితే ఎంత డబ్బులు వస్తాయి అంత డబ్బులు నేను ఒక్క రోజులో మీకు సంపాదించి పెడతాను. మీకు ఏదైనా ఖాళీ కుండను తీసుకొని రండి, దాని మీద మంచి డిజైన్ వేస్తాను, రంగులు అద్దుతాను, అది అమ్మండి. దానికి నాలుగు, మీరు నన్ను అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయి దానికి నాలుగు రెట్ల డబ్బులు వస్తాయి అని చెప్పేసి సరే అంటారు. సరేలే బాగానే ఉంది ఇదేదో అని చెప్పేసి ఒక కుండను తీసుకొచ్చేసారు. దానికి రంగులు అవన్నీ మంచిగా అది చాలా అందంగా తయారు చేశారు. మరి ఇది ఎక్కడ అమ్మాలంటే రాజ్యానికి తీసుకెళ్ళండి, రాజుగారు మంచిగా కొంటారు, ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటారు అంటారు. తీసుకెళ్ళగానే అప్పటికే రాణిగారు ఏంటి ఇన్ని రోజులైంది రాజుగారు రావట్లేదు, ఏమైంది రాజుగారు అని బెంగపడిపోతూ ఉంటారు. అదే సమయంలో ఒక మనిషి వచ్చి, ఇట్లా కుండలకి మేము పెయింట్స్ వేసి అమ్ముతున్నాము, చాలా అందంగా ఉన్నాయి రాణిగారు, మీరు ఏమైనా తీసుకుంటారా అంటారు. ఆ కుండలో వేసిన పెయింటింగ్ ఎలా ఉంటుందంటే నేను ఏదో ఆపదలో ఉన్నాను అన్న సింబాలిక్గా ఉంటుంది. అది చూసి ఆ పెయింటింగ్ చూసి ఆహా ఇది రాజుగారు వేసిన పెయింటింగ్, ఈయనకేదో ఆపదలో ఉందని చెప్పేసి సరే మీరు ఎక్కడైతే మీ ఇల్లు ఉందని చెప్పేసి భటులను తీసుకొని వీళ్ళిద్దరిని తీసుకొని తన ఇంటికి వెళ్తుంది. తీరా చూసారు కదా అక్కడ రాజుగారు ఉంటారు. రాజుగారిని కాపాడుకుంటుంది. రాజుగారు వాళ్ళకి శిక్ష విధించడం జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత పెద్ద రాజుగారైనా సరే కష్టం వచ్చినప్పుడు అతనికి ఉన్న నైపుణ్యం కాపాడింది. అలాగే ప్రతి మనిషి ఏ స్థాయిలో ఉన్నాము అని కాదు, ఎంత సంపాదిస్తున్నాము, తండ్రి సంపాదనతో పూర్వీకుల సంపాదనతో మనం ఆధారపడి బ్రతకడం కాదు, మన కాళ్ళ మీద మనము మన నైపుణ్యంతో మనం బ్రతకటం అనేది చాలా ఉత్తమమైన లక్షణం. Thank you. ఈ కథ నచ్చిందా మీకు? అలాగే రాజైనా సామాన్య మనిషి అయినా సరే తను ఏదో ఒక వృత్తిలో నైపుణ్యాన్ని సాధించాలి. ఇప్పుడు రాజు ఈ వృత్తిలో నైపుణ్యం సాధించాడు కాబట్టి తన ప్రాణాలను తను కాపాడుకోగలిగాడు. ఆలోచించండి.